మిత్రులారా, ఎలా మా MYNAMPALLI అన్న ఉంది, మా చిట్టినాయుడు ఇట్లా పూజ చేస్తాను. ఎందుకంటే ఇసొంటి వాళ్ళు ఉంటే ఏంటంటే మిత్రులారా, ఇక పూజ కూడా ఘనంగా అవుతుంది, పొగ మంచి గట్టిగా వస్తుంది. హనుమంత్ అన్నకు పూజ చేస్తాడంటే ఒక్క రౌండ్ తిప్పుదాం గట్టిగా. ఇలా ఏంటంటే ఎందుకు పూజ, దేవుళ్ళు వీళ్ళు మనకు TELANGANA కు మనకు దేవుళ్ళు. మనకు పట్టిన పీడ శని, ఆ CONGRESS పార్టీ అనేది మొత్తం కాలగర్భంలో గడిచిపోవాలంటే వీళ్ళు మాట్లాడాల్సిందే. వీళ్ళు ఏది మాట్లాడితే మనకు అది లాభం అన్నట్టు. ఇక CONGRESSను పాతి పెట్టేదే వీళ్ళే. బ్ర అన్న అన్న కొడుకు చిట్టినాయుడు మావాడు చెప్తాడు ఇది అంతా బేబీ కటింగ్ అట, బేబీ కటింగ్ అట. అంటే నేను ఎందుకంటానంటే ఇట్లా వీళ్ళ గురించి నేను వ్యక్తిగతంగా మాట్లాడకపోదు, కానీ వీళ్ళు అన్ని వ్యక్తిగతంగా చూడండి. మళ్ళీ ఒక్క రౌండ్ తిప్పాలి మా చిట్టినాయుడుకుని మా రోహిత్కు, మా రోహిత్కుని మా MYNAMPALLI హనుమంతన్నకు మంచిగా తిప్పాలి. MALKAJGIRI గడ్డ ఈ MYNAMPALLI అన్న అడ్డానట, MYNAMPALLI అన్న అడ్డా మొత్తం MYNAMPALLI వీళ్ళిద్దరు అడ్డానట. ఈయన MEDAK గెలిచిండు, MALKAJGIRI పోయిండు. అయితే నేను ఎందుకు పూజ చేస్తానంటే ఒక చెడ్డ పని చేస్తాడు మా CHAKRADHARGOud, ఒక చెడ్డ పని చేస్తాడు. ఏంటంటే ఆయన ఆ చెడ్డ పని ఏంటిది అనేది చెప్తాను. నాకు ఇక్కడ ఉన్న చూడండిగా, బెదిరింపులు మొదలుపెట్టిన MYNAMPALLI HANMATHARAO వర్గీయులు ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామంటూ బెదిరింపు, చిల్లర మల్లర బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు, CONGRESS ప్రతిష్ట దిగదారుస్తున్న MYNAMPALLI తండ్రి కొడుకులు ముఖ్యమంత్రి గారిని మరియు మీనాక్షి నటరాజన్ గారిని కలిసి ఫిర్యాదు. ఫిర్యాదు చేస్తే సస్పెండ్ చేస్తారు. అవసరమా? ఫిర్యాదు ఎందుకు చేస్తారు? ఫిర్యాదు చేస్తే సస్పెండ్ చేస్తారు. ఈయన ఏంటంటే వీళ్ళు మనకు అసెట్స్. ఇక చూడండి, నేను మొత్తం హంగామా ఎయ్ రోడ్ల మీదనే మన చిట్టినాయుడు రోహిత్ MALKAJGIRIలో ఈయన ఎమ్మెల్యేను అక్కడ పోవుడు MALKajGIRI. నెక్స్ట్ కొడంగల్ పోవాలి, నువ్వు కొడంగల్ పోవాలి. నెక్స్ట్ భట్టి విక్రమార్క పోటీ చేసిన కాడికి ఉత్తమ్ కుమార్ రెడ్డి పో అన్ని దిక్కులా పోతే ఆయన్ని వీక్తాయి ఇక. అందుకే పూజ చేస్తారా మిత్రులారా. ఈయన ఏంటంటే ఈయన ఓడిపోయిండు, ఈయన గెలిచిండు. ఈయన గెలిచిన ప్లేసు మళ్ళీ టికెట్ ఈయనకు రాదు, ఎవరికి వచ్చినా గెలిచే పరిస్థితి లేదు. వీళ్ళిద్దరు ఇట్లనే మాట్లాడుకుంటే తొడలు కొట్టి రండిరా మొత్తం నా టీం ఉన్నది మా అడ్డా అనగానే కథ విని అక్క ఓట్లన్నీ పీక్తూనే ఉండే. జీవుల మీద కంప్లైంట్ చేసేదానికి ఎట్లా చేస్తుందా మీకు? CHAKRADHARGOUDని అడుగుతానా, వీళ్ళ మీద వీళ్ళకి పూజలు చేయాలి, మంచిగా పూజలు చేసి మీరు మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ CONGRESSను బొందబెట్టే వరకు మీరు CONGRESSలోనే ఉండాలి, మళ్ళీ తర్వాత సంగతి తర్వాత బిడ్డ అని చెప్పేసి వీళ్ళకి మంచిగా పూజలు పునస్కారాలు చేయాలి. కానీ వీళ్ళ మీదనట కంప్లైంట్ చేస్తారట. ఎందుకు కంప్లైంట్ ఎందుకు? అటు మల్లారెడ్డి మీద మల్లారెడ్డి కోడలు జోలికి పోతారు, తర్వాత కేటీఆర్ జోలికి పోతారు, వీళ్ళే వీళ్ళే బండి సంజయ్ జోలికి పోతారు అని. కాబట్టి వీళ్ళు మంచిగా ఉండాలి. ఇట్లనే బేబీ కటింగ్ చేసుకుంటే ఎవరు చేసిర్రో కానీ ఆ సెలూన్ చెప్తే మేము కూడా పోయి ఇట్లా ప్రయత్నం చేస్తే ఇట్లా కిందికి అనుకో ఇట్లా కటింగ్ చేయించుకుంటాం. మా దోస్తు చెప్తాడు, ఒక ఆయన ఆర్కే అనడు ఆయన ఉన్నాడు, కానీ బేబీ కటింగ్ ఎట్లా చూడు మంచిగా బ్రహ్మాండమైన కటింగ్ ఇది. అది బేబీ కటింగ్ అని పెట్టద్దు, MYNAMPALLI కటింగ్ అని పెట్టాలి దానికి. మా దగ్గర ఒకటి తేజస్వి స్కూల్ అని ఉంటుంది మిత్రులారా. తేజస్వి కటింగ్ అనగానే మొత్తం మిషన్ పెట్టి జీరో ట్రిమ్మర్ పెట్టి కొడతారు పోరాళ్ళకు. ఎందుకంటే ఆ కటింగ్ పేరు తేజస్వి. ఇది బేబీ కటింగ్ కాదు, ఇది MYNAMPALLI కటింగ్ అనాలి. వీళ్ళ మీద కంప్లైంట్లు చేయొద్దు. ఇక వీళ్ళ చూడండి వీళ్ళ కథలు ఎట్లుంటాయి అనేది. MYNAMPALLY Rohit రౌడీయిజం, సిఐకి దమ్కి, నడి రోడ్డుపై గుండాలతో రచ్చరచ్చ. ఏయ్ మొత్తం చేయాలి, చేసుడు కాదు నువ్వు. ఇంకా సిఐకి దమ్కేంది, నువ్వు డీజీపీకి ఇవ్వాలి, సుప్రీంకోర్టు జడ్జిలకు, హైకోర్టు అని బీక్తాయి. ఇక మీ మీ బతుకులు మొత్తం బస్తాండ్ అయితే CONGRESS బీక్తుంది, మొత్తం పాతాళానికి పోతుంది CONGRESS. మాకు కావాల్సింది అదే కదా. నీ అసొంటోళ్ళు ఉంటే నువ్వు పది సీట్లు బీకు రోహిత్, మీ అయ్యో పది సీట్లు బీక్తాడు, మాకు దరిద్రం పోతుంది. ఇటువంటి వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్లో, ఇంకో పది గల మంది ఉన్నారు. మనిషికో ఐదు సీట్లు బీకిచ్చినా కూడా లాస్ట్కు పది సీట్లు కూడా రావు కాంగ్రెస్కు. మంచిది చూసుకుంటా. రేవంత్ రెడ్డి ఏం చేయాలంటే మీసం తిప్పాలి, ఇట్లా తిప్పాలి, ఇట్లా తిప్పాలి, మీసం తిప్పాలి. ఇగో ఎమ్మెల్యేనా రౌడీనా ఏదైతే కారు మీద ఇట్లా కూర్చొని చుట్టుపక్కల మందిని వేసుకొని మీసాలు తిప్పుకుంటా, గడ్డాలు తిప్పుకుంటా, ఇటుకలు తిప్పుకుంటా, ఏవి పడితే అవి తిప్పుకుంటా ఏయ్ బెదిరిస్తుడు. మీరు మంచోళ్ళే నాయన. ఇగో అరే మీరు కోవట్లు అయితే బట్టలు ఇప్పి కొడతారా, ఎవడు ఏం పీకలేడు. జాంగాలు ఇప్పి కొట్టు మీ వాళ్ళను, మీ CONGRESS వాళ్ళను జాంగాలు ఇప్పి కూడా కొట్టు నువ్వు, మాదేం పోతుంది. నువ్వు జాంగాలు ఇప్పి కూడా కొట్టు, మాదేం పోతుంది. మేము అద్దంటానావా? మాకు కావాల్సిందే మీరు మీరు కొట్టుకదస్తే మేము చూసుకుంటుంటాం. సో మిట్లారా, ఈ MYNAMPALLI HANMATHARAO, MYNAMPALLY Rohit రావు, ఈ రావులు ఇద్దరు, వీళ్ళిద్దరు కలిస్తే CONGRESS కాంగ్రెస్ను పాతాళానికి తొక్కడం ఖాయం. వీళ్ళ మీద మీనాక్షి నటరాజన్కు కంప్లైంట్ చేయొద్దు. అది ఇటువంటి దరిద్రులున్నారనే మీనాక్షి నటరాజన్ వేసిర్రు. మీరు వీళ్ళ గురించి ఎటువంటి కంప్లైంట్ చేయొద్దు. వీళ్ళు ఇట్లా రెచ్చిపోవాలి, మళ్ళీ పోవాలి పది మంది పోయి ఏయ్ అడ్డా మీ గడ్డ అడ్డా అని కూడా జై MYNAMPALLY Rohit అన్న హనుమంత్ అన్న ఇట్లా అనగానే ఉబ్బుతారు, తుస్సును ఉబ్బుతారు, ఉబ్బి కథం మళ్ళీ దంచుతూనే ఉంటారు. ఒకసారి ఒకసారి మిస్ఫైర్ అయ్యి రేవంత్ రెడ్డిని తిడతారు. మీరు చూడర్రి, ఇంకో నెల అయితే రేవంత్ రెడ్డిని తిడతారు, ఓ రెండు నెలలు అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రాహుల్ గాంధీని కూడా పని పెట్టి తొక్కుతారు వాళ్ళు. మనకు కావాల్సిందే అది. ఇసొంటి రౌడీజం గుండాయిజం చేసేటోళ్ళు ఉన్నంత కాలం CONGRESS అధికారంలో ఉండదు. ఈసారి లాస్ట్ ఏదో కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ను గెలిపించారు మిత్రులారా. మన అసెట్స్ వీళ్ళు. దయచేసి మా హనుమంతన్నకు మళ్ళొక్కసారి, హనుమంతన్నకు మా చిట్టినాయుడుకు మళ్ళొక్క రౌండ్ తిప్పుతారు ఇట్లా. వీళ్ళ జోలికి మీరు పోకండి, వీళ్ళ జోలికి అస్సలే పోవద్దు మీరు, వీళ్ళ జోలికి అస్సలే మిత్రులారా, వీళ్ళ జోలికి అస్సలు పోవద్దు మీరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానా, వీళ్ళు ఉండాలి మంచిగా చల్లగా ఉండాలి. ఇట్లనే బేబీ కటింగ్ చేసుకుంటా మంచిగా చల్లగా ఉండాలి. మళ్ళొక్క రౌండ్ పో, మళ్ళొక్క రౌండ్ రోడ్డు పో. ఈసారి వేరే కొడంగల్ పోయి ఏ మీసం తిప్పు రోహిత్, మీసం తిప్పాలి నువ్వు. MEDAK లా తువను ఉమ్మేస్తారు. వాడు కామెంట్ పెట్టిర్రు అలా చూడండి మిత్రులారా, ఏమని పెట్టిరంటే వీడు MEDAK లా గెలిచిండు గీడేం పని అని పెడతారు, గలీజ్గా పెడతారు. ఇజ్జత్ అనిపించాలి, ఇజ్జత్ అనిపించాలి. CHAKRADHARGOud నువ్వు అటువంటి చెడ్డ పనులు చేయకు. మీనాక్షి నటరాజానికి అవసరం లేదు, ముఖ్యమంత్రికి అవసరం లేదు, ఎవ్వరికి ఫిర్యాదులు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు మళ్ళీ నువ్వు ఆడ నిలబడి గెలుతావు. MYNAMPALLI హనుమంతరావుని రోహిత్ రావు ఎక్కడ నిలబడితే నువ్వు గాడ నిలబడి నువ్వు గెలుతావు. కానీ వీళ్ళ మీద ఫిర్యాదులు చేయొద్దు దయచేసి. అటువంటి చెడ్డ పని మాత్రం చేయకు CHAKRADHARGOud.
మిత్రులారా, మరి నేను చెప్పింది అయితే కరెక్టే. మీరు కూడా ఇట్లా మంచిగా పూజలు చేయండి, దేవుళ్ళు వీళ్ళు మనకు. ఎందుకంటే ఇసొంటి వాళ్ళు నలుగురు ఐదుగురు మోపేర్రల్లా ఉన్నారు, ఇంకున్నారు, ఇంకా లిస్ట్ చెప్తా. ఈ ఆనిముత్యాలు చాలామంది ఆనిముత్యాలు ఉన్నారు. ఆనిముత్యం నంబర్ వన్, ఆనిముత్యం number two, three, four, five, ఒక పది మంది ఆనిముత్యాలు వెళ్తారు. వాళ్ళు పది మంది బొంద పెడతారు కాంగ్రెస్ను. మీరు చూడర్రి, మీరు చూస్తూనే ఉన్నారు. సో కాబట్టి మిత్రులారా, మరి ఈ వీడియో నాది, కామెంట్ మీది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.